మొత్తం పలమనేరు రేంజ్ స్టాఫ్, స- నేను sub divisional forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, ఆ, కుసుమ, ఆ, ప్రేమలత, ఇంకా ఎవరన్నా, ఇంకా రాధాకృష్ణ, రమేష్, ఆ, కిరణ్, వీళ్ళందరూ, ఆ, వీళ్ళతో పాటు ట్రాకర్స్ కూడా ఒక మొత్తం ఒక టీమ్గా ఏర్పడి twenty five to thirty members టీమ్గా ఏర్పడి సోదాలు చేసి పట్టుకోవటం జరిగిందండి.
కిరణ్. ఏం లేదు, కూరగాయలు ఏం చేస్తున్నాను.
ముందుకు ఆపుకోండి మనం. పో పో, ముందుకు పోకొద్దే.
సార్, మీరు ఏం చెప్తే దానికి ఓకే, మాదేం మాదే అభ్యంతరం లేదు.
లే నిలబడు, వచ్చేస్తుంది. ఉంటుంది చూడ జుట్టా.
ఆ బాక్స్ ఏందిరా, అది తీసేయండి ఎవరు.
ఇంతవరకు జిల్లాలో, స్టేట్లో ఎక్కడ పట్టలేదు ఇంత సరుకు.
దీనికి వేసాం ఏమంటే
ఫోన్ చేసి
ఇక్కడ లైటింగ్ ఉంది దీంట్లో.
ఆడే వేసారు అబ్బాయి. అదే అదే.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తొందరలోనే పట్టుకోని ఆ, వారిని కూడా మీ ముందర హాజరుపరిచి మేము ప్రెస్కి.
సార్, ఇంత మొత్తంలో స్టేట్లో ఇంతకుముందు ఎక్కడైనా పట్టినారు సార్?
ఆ, చాలా చోట్ల పట్టారు ఇంతకుముందు.
సార్, ఒక్కడైనా ఇంకా ఎవరన్నా?
చెప్పాలా, ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మనము దోనుకుంట ఆ, ఆలపల్లి పంచాయతీ, ఆలపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే ఆ, విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము స్టాక్ చేసి ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మధ్యాహ్నం మేము ఆ, వెంటనే దాడి చేయడం జరిగింది.
ఆలపల్లి కొత్తూరు.
ఆ, పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి వన్ ఫార్టీ ఫోర్ మంచి A grade quality red sandals logs దొరికినాయి. ఇవన్నీ ఒక చిన్న సైజు లాక్సే, కాకపోతే ఇవన్నీ ఆ, మన జపాన్లో షామోసిన్ అని ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారన్నమాట. దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ ఏ గ్రేడ్ క్వాలిటీ లాక్స్ అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేయటం చేశాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ నూట నలభై నాలుగు మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
దీని విలువ వాల్యూ ఉంటుంది సుమారు.
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
వాల్యూ అంటే వన్ ఫార్టీ ఫోర్ సుమారు థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ ఉండొచ్చు.
సార్, ఏ వన్ గ్రేడ్ అంటున్నారు కదా, అది.
ఉమ్. మొత్తం పలమనేరు రేంజ్ స్టాఫ్, స- నేను sub division forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, ఆ, కుసుమ, ఆ, ప్రేమలత, ఇంకా ఎవరన్నా, ఇంకా రాధాకృష్ణ, రమేష్, ఆ, కిరణ్, వీళ్ళందరూ, ఆ, వీళ్ళతో పాటు ట్రాకర్స్ కూడా ఒక మొత్తం ఒక టీమ్గా ఏర్పడి twenty five to thirty members టీమ్గా ఏర్పడి సోదాలు చేసి పట్టుకోవటం జరిగిందండి.
కిరణ్.